నేటి రాశి ఫలాలు makara rasi. makara rasi వారికి ఈరోజు చుట్టుపక్కల వారితో ఉన్న ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో కలిసి దైవ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలను దర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు makara rasi వారికి ఆకస్మిక ధనలబ్ధి అనేది కలుగుతుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో నూతన లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగమున స్థిరత్వం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు makara rasi వారికి మంచి అదృష్టయోగం అనేది కలుగుతుంది. makara రాశిలోని మహిళలు ఆభరణాలను మరియు వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు ఎవై ఎవరైతే makara rasi వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి శుభవార్త అనేది అందుతుంది. ఇక makara రాశిలోని వారు స్థలాలను, భూములను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు బాధ్యతాయుతమైన నిర్ణయాల వలన మంచి లాభాలను గడిస్తారు. మంచి వ్యక్తిత్వంతో ఈరోజు గడపగలుగుతారు. అందరి మన్ననలను పొందగలుగుతారు. మీరు తీసుకునే కఠిన నిర్ణయాలే మీ భవిష్యత్తుకు బాట అవుతాయి ఈరోజు. అలాగే స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో తాము పడిన శ్రమను మర్చిపోయే మంచి రోజుగా చెప్పవచ్చు. కొన్ని కార్యక్రమాలు అనుకున్న విధంగా విజయవంతంగా కొనసాగుతాయి. సమాజంలో మీపై గౌరవం మరింత పెరుగుతుంది. ఆదాయానికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈరోజు గడిచిపోతుంది. బంధువులతో సఖ్యత ఏర్పడి వారి ఆదరణను పొందుతారు. ఇక భార్యాభర్తల మధ్య ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి పరిష్కారమై మంచి సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక ప్రేమికులకు మధ్య ఏదైతే పొరపచ్చాలు ఉన్నాయో అవి తొలగిపోయి మంచి అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు మరింత ఆశాజనకంగా ఉంటుంది. మంచి లాభాలను గడిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు ఉద్యోగాలలో ఉన్నత స్థితికి చేరుకునే సమయంగా చెప్పవచ్చు. పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు పట్టింది బంగారమే అన్నట్టుగా ఉంటుంది. ఇక విద్యార్థులకు వచ్చిన మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఈరోజు చాలా తృప్తిగా ఉంటారు, ఆనందంగా గడుపుతారు. ముఖ్యంగా makara రాశిలోని మహిళలకి నూతనోత్సాహం అనేది దొరుకుతుంది. ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక makara rasi వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు makara rasi వారు శ్రీరామ రక్ష స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.